వైరల్ ఫీవర్ తో బాధపడుతున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆరోగ్యం కుదుటపడి త్వరగా కోలుకోవాలని నెల్లూరు జనసేన సీనియర్ నేత నూనె మల్లికార్జున యాదవ్ ఆధ్వర్యంలో ఫతేఖాన్పేట శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నూట ఒక టెంకాయలు కొట్టి స్వామికి మొక్కుకున్నారు. త్వరతరగతిన కోలుకుని ప్రజాక్షేత్రంలోకి త్వరతరగతిన రావాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో గునుకుల కిషోర్, కారంపూడి కృష్ణారెడ్డి, రవికుమార్, సుందర్, రామిరెడ్డి, అనుదీప్, జమీర్, సునీల్, వీర మహిళలు రేణుక, వరలక్ష్మి, ప్రసన్న కస్తూరి తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు పత్తేగానపేటలోని ఆమని గార్డెన్స్ వీరాంజనేయ స్వామి దేవాలయంలో మా అధినాయకుడు ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వైరల్ ఫీవర్తో బాధపడుతున్నందున ఈరోజు వీర మహిళలు, జన సైనికులు ఆధ్వర్యంలో ఈరోజు వీరాంజనేయ స్వామికి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆయన ఆయువు ఆరోగ్యము బాగుండాలని ఉప ముఖ్యమంత్రి వర్యులుగా రాష్ట్రంలో రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన కష్టపడి పనిచేస్తున్నారు. అలాంటి వ్యక్తి త్వర దొరకడం మనకు అదృష్టంగా భావిస్తున్నాం. అలాంటి వ్యక్తికి ఆయువు ఆరోగ్యము ఆ భగవంతుడు నిండు నిండు నూరేళ్లు ఇవ్వాలని వీరాంజనేయ స్వామిని కోరుకుంటూ ఈరోజు ఆంజనేయ స్వామికి విశేష పూజలు జరిపించడం జరిగింది. ఆయనకి మా ఆంజనేయ స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని, నిండుగా నూరేళ్లు రాష్ట్రాన్ని పరిపాలించాలని, దిగ్విజయంగా ఎదగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై పవన్ కళ్యాణ్ గారు.
అందరికీ నమస్కారం. శ్రీరామ రక్ష సర్వ సర్వ జగద్ రక్ష.
శ్రీరాముడు చల్లగా ఉంటే జగత్తంతా కూడా చల్లగా ఉంటుంది. సామాన్యుడి సమస్యలకు సమాధానం తానై శ్రమిస్తున్న సాధకుడు మా అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. తండాల్లో డోలి మోత తెలిసిన శ్రామికుడు, వెలుగు చూడని కుటుంబాల్లో చిరునవ్వులు దివ్యలు వెలిగించిన నావికుడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. త్వరగా కోలుకొని ప్రజాక్షేత్రంలోకి వచ్చి వైరల్ ఫీవర్ ఏదైతే ఉందో అది తగ్గిపోయి అలుపెరగక సామాన్యుడి సమస్యల కోసం పోరాడుతున్న మా నాయకుడు తిరిగి ఆ జర్నీ విజయవంతంగా సాగించాలని కోరుకుంటూ ఈరోజు ఫతేఖాన్పేటలోని వీర ఆంజనేయ స్వామి గుడిలో జనసేన శ్రేణులన్నీ కూడా పూజలు సలపడం జరిగింది. ఖచ్చితంగా ఒక మంచి పని చేస్తేనో, ఒక విజయవంతమైన దారిలో ప్రయాణిస్తుంటేనో పెద్దవాళ్ళు చెప్పినట్టు దిష్టి తగలడం కామన్. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అందరి దృష్టి కూడా పోయి విజయవంతంగా రాష్ట్రాన్ని సుభిక్షమైన పాలన అందించేందుకు పవన్ కళ్యాణ్ గారు ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ప్రజలకి పనిచేసి పెట్టడంలో ర్యాంకులు వేసుకొని మరీ ముందుకు వెళ్లే కూటమి ప్రభుత్వ నాయకుల్ని మొన్న నేను మొట్టమొదటిసారిగా చూస్తున్నాను. జనసేనకు సంబంధించిన మంత్రులు ఎవరైతే ఉన్నారో టాప్ టూలో, టాప్ ఫైవ్ లో ఇద్దరు, టాప్ టెన్ లో పది మంది వాళ్ళు ప్రజాక్షేత్రంలో ఉన్న సమస్యలను పరిష్కరించడంలో ముందడుగు వేస్తున్నారు. కూటమి ప్రభుత్వం చాలా చక్కగా ముందుకు ప్రయాణిస్తుందనే దానికి ఇది ఒక నిదర్శనం. ఖచ్చితంగా కూడా ఇరుగు దిష్టి పొరుగు దిష్టి పోయి ఆయనకి ఈ అనారోగ్యం ఏదైతే ఉందో త్వరగా త్వరితగతిన తీరిపోయి సాధించవలసిన సమస్యలు చాలా ఉన్నాయి కాబట్టి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలను ప్రస ప్రసాదించి రాష్ట్ర అభివృద్ధిని కాంక్షిస్తూ మేమందరం కూడా ఈరోజు పూజలు జరుపుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధిని కోరుకున్న ప్రతి ఒక్కరు కూడా వారి వారికి సంబంధించిన దేవాలయాల్లో మా పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యాలతో ముందుకు రావాలని కోరుకోండి. జై జనసేన, జై హింద్.
ఈరోజు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో గత కొన్నేళ్లుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా, సంతోషంగా, ఆయురారోగ్య బలాలతో ఉండాలని చెప్పి మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అహర్నిశలు ప్రజల శ్రేయస్సు కోసం కృషి చేస్తూ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ బాగుండాలని చెప్పి ఉద్దేశంతో ఆయన చేస్తున్నటువంటి కృషికి ఈరోజు దిష్టి తగిలి ఆయనకి వైరల్ ఫీవర్ రావడం జరిగింది. ఆయన త్వరగా కోలుకొని మళ్ళీ ప్రజల్లో తిరుగుతూ ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆయన వంతు కృషి చేస్తూ బాగా బాగా బాగోవాలని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. మా ప్రజా నాయకుడు, ప్రజలు శ్రేయస్సు కోరే నాయకుడు, ప్రజలు బాగుండాలని కోరుకునే నాయకుడు ఈరోజు వైరల్ ఫీవర్ తో చాలా బాధపడుతున్నారు. అందుకనే ఈ రోజు నెల్లూరు జిల్లాలో శ్రీ వీరాంజనేయ స్వామి గుడిలో శ్రీ వేములపాటి అజయ్ బాబు గారి ఆదేశాల మేరకు ఈ రోజు నూనె మల్లికార్జున గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఆంజనేయ స్వామి గుడిలో పవన్ కళ్యాణ్ గారికి వైరల్ ఫీవర్ త్వరగా తగ్గాలని మేమందరం కూడా వీర మహిళలమి జనసేన పార్టీ నాయకులు, చిరంజీవి యువత అన్నలు ఆధ్వర్యంలో ఈ రోజు ఆయనకి పూజ చేయడం జరిగింది. ప్రజానాయకులు త్వరగా కోలుకోవాలని ఆంజనేయ స్వామి వాళ్ళ కుటుంబం కుల దైవం కాబట్టి ఆయనకి ఎప్పుడు ఆశీస్సులు ఉండాలని, ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆయన్ని కోరుకుంటున్నాము. జై.
పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు వైరల్ ఫీవర్ తో బాధపడుతున్న కారణంగా మేమందరము నెల్లూరు జనసేన పార్టీ ఆ అజయ్ సార్ ఆదేశాల మేరకు నూనె మల్లికార్జున సార్ ఆధ్వర్యంలో ఆంజనేయ స్వామి గారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఉన్నాము. పవన్ కళ్యాణ్ గారు త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా నాయకులు, వీర మహిళలు, జనసేన పార్టీ తరఫున మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.